భూభారతిగా ధరణి సంచలన నిర్ణయం తీసుకున్న cm revanth reddy. భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం నూతన రెవెన్యూ చట్టం తీసుకువస్తోంది. భూదస్త్రాలు యాజమాన్య హక్కుల చట్టం ట్వంటీ ట్వంటీ ఫోర్ పేరుతోనే రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srinivas reddy అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీను రద్దు చేసి దాని స్థానంలో భూభారతి పేరుతో తీసుకువచ్చిన బిల్లును మంత్రి పొంగులేటి సభ ముందుంచారు. భూమి పేదరికాన్ని దూరం చేసి ఆత్మగౌరవంతో జీవించేలా చేస్తుందని, గ్రామాల్లో భూమి ప్రధాన జీవనాధారమని పొంగులేటి అన్నారు. కష్టజీవులను కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత ప్రభుత్వాలదని చెప్పారు. నైన్టీన్ సెవెంటీ వన్లో తెచ్చిన ఆర్ఓఆర్ చట్టం నలభై తొమ్మిదేళ్ల పాటు మనుగడలో ఉందన్నారు. గతంలో తెచ్చిన dharanee పోర్టల్తో కొత్త సమస్యలు తలెత్తాయని, ధరణితో అనేక మంది ఇబ్బందులు పడ్డమాట వాస్తవమని సభలో వెల్లడించారు. dharanee స్థానంలో భూభారతిని తీసుకొస్తున్నామని, పద్దెనిమిది రాష్ట్రాల్లో ఆర్ఓఆర్ చట్టాలు పరిశీలించి భూభారతి తెచ్చామన్నారు. గతంలో dharanee పోర్టల్ వల్ల నాలుగు నెలలు రిజిస్ట్రేషన్లు జరగలేదని, భేషజాలకు పోయి తాము ధరణిని మార్చడం లేదని, ప్రజా సమస్యల పరిష్కారానికి dharanee పోర్టల్ను రద్దు చేస్తున్నట్లు ponguleti srinivas reddy వెల్లడించారు. ఎమ్మెల్యేలు, మేధావులు ఇచ్చిన అంశాలను డ్రాఫ్ట్లో పెట్టామని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు. బీఆర్ఎస్ హయాంలో dharanee పేరుతో పేదల భూములు దోచుకున్నారని ఆరోపించిన పొంగులేటి కొత్త చట్టం అమల్లోకి వచ్చాక ఆ భూములను వెనక్కి తీసుకుంటామన్నారు. వాటిని భూములు లేని నిరుపేదలకు ఇస్తామని స్పష్టం చేశారు. భూమి రిజిస్ట్రేషన్ వేళ మ్యూటేషన్ అవకాశాన్ని గతంలో కల్పించారని, వారసత్వ భూములు కుటుంబానికి వర్తింపు చట్టంలో ఇబ్బందులు తలెత్తాయన్నారు. వారసత్వ ఆస్తులపై అపీల్ అథారిటీకి వెళ్లే వెసులుబాటు కల్పించినట్లు చెప్పారు. పరిశీలించిన మ్యూటేషన్ చేసే అధికారం ఆర్డీఓకు కొత్త చట్టం కల్పిస్తుందని మంత్రి ponguleti srinivas reddy స్పష్టం చేశారు.
చరిత్రాత్మకమైన రోజు, అద్భుతమైనటువంటి ప్రగతికి బాటలు వేసే రోజు. అసైన్డ్ ల్యాండ్స్ మొదలు అనేక విధాన నిర్ణయాలని గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చింది. కొండ నాలుకకి మందేస్తే ఉన్న నాలుక ఊడినట్లు dharanee పరిస్థితి తయారైంది. రెవెన్యూ అధికారుల స్థాయిలో పరిష్కారం కావలసిన అనేక సమస్యలు కోర్టుల దాకా వెళ్ళవలసి వచ్చింది. కొద్దిగా లేట్ అయినా ఇచ్చిన మాటను నెరవేర్చే దిశలో ధరణినే కాదు, లోపభూయిష్టమైన ఇద్దరు వ్యక్తులు తయారు చేసిన ఆనాటి ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవైని కూడా పూర్తిగా ప్రక్షాళన చేసి ఇప్పుడు భూభారతిని భూభారతిని తెచ్చుకోవటం జరుగుతుంది.